Big breaking news.
JAC నాయకత్వానికి, అదేవిధంగా ఈరోజు ఈ మీటింగ్ హాల్లో ఆసీనులైనటువంటి ఆర్టిజన్ నుండి మొదలుకుంటే అన్ని రకాల క్యాడర్లందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియను.
నేడు విద్యుత్ ఉద్యోగులు మహాధర్నా. దక్షిణ డిస్క్ యాజమాన్యం మొండి వైఖరి నిరసనగా తెలంగాణ విద్యుత్ ఉద్యోగులు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల 28 మహాధర్నా నిర్వహిస్తున్నట్లు టీజీపీఈజేఏసీ, టీఈఈజేఏసీ జాకోలు ప్రతినిధులు ఓ ప్రకటనలో తెలిపారు.
నా పేరు మోహన్, ఆర్టిజన్ సికింద్రాబాద్ సర్కిల్. అయితే మాకు ఆల్రెడీ స్టాండింగ్ ఆర్డర్ ప్రకారము గ్రేడ్ ప్రమోషన్ కావాలి. ఖచ్చితంగా ఆ గ్రేడ్ ప్రమోషన్ ఇప్పించేంత వరకు మీకు తోడుగా నీడగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ మన ఓఎన్ఎం ట్రాన్స్ఫర్స్ కూడా అర్జెంట్ గా ఆపాలని.
తాజాగా ఎస్పీడీసీఎల్లో జరుగుతున్న బదిలీల వ్యవహారంతో పాటు ఉద్యోగులు, కార్మికులకు సంబంధించిన పలు సమస్యలపై యాజమాన్యానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వారు పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాబట్టి మీరు ఏదైతే ఈ రోజు చర్చలు అక్కడ జరిపి వచ్చింది కాబట్టి ఆ చర్చల సారాంశం కూడా మాకు ఇంకా అప్డేట్ లేదు కాబట్టి ఆ విషయాలు కూడా చెప్పండి. చెప్పడంతో పాటు నా ఒపీనియన్ ఏంటంటే, ఖచ్చితంగా ఇప్పుడు సిఎండి 5 గంటల వరకు వచ్చి మన దగ్గర మాట్లాడితేనేమో సరే సరే, నా ఇండివిజువల్ నిర్ణయం మాత్రమే ఒపీనియన్ సార్. కాబట్టి మన జేఏసీ నిర్ణయం ఏ విధంగా కార్యాచరణ రూపొందించాలని కూడా నేను కోరుకుంటూ పాటలోకి వెళ్తానని కూడా తెలియజేస్తున్నాను. నేను 20,000 మంది ఆర్టిజన్ కార్మికుల బాధలు సాధనకు సంబంధించిందే ఈ పాట స్టార్ట్ చేస్తున్నా. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు, ఎన్నేళ్ళ దుఃఖాన్నైనా ఎదలోనే దాచుకున్నా. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. అమ్మ ఉన్నంత కాలం ఆకలితో చచ్చింది, అయ్య తను వంత జీతం అప్పు కింద గడిసింది. మటి గండల మీద తపదడుగుల లెక్క చిన్నతనమంత నాది చీకటిలోనే తెల్లారింది. గుండెలో నరిగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది.
అనుకోలేనేనిప్పుడు ఈ రోజులొస్తాయని, బతుకు తెరువు లేకపాయే, పూట పసు తపదాయే, నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోని, ఏ సాయమందనోని, దిక్కులేని ఒంటరోని, గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. ఆధునీకరణతోటి అడగంటే వ్యవసాయం గిట్టుబాటు లేక రైతు గుండె పగిలి చస్తుండు. నోరుంది అడగడానికి, కాలుంది కదలడానికి, నేనున్నా నీకు అండా నడవమంది పవర్ చేసి, నేనున్నా నీకు అండా నడవమంది పవర్ చేసి. Thank you sir. JAC నాయకత్వానికి, అదేవిధంగా ఈరోజు ఈ మీటింగ్ హాలులో ఆసీనులైనటువంటి ఆర్టిజన్ నుండి మొదలుకుంటే అన్ని రకాల క్యాడర్లందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియను. నా పేరు మోహన్, ఆర్టిజన్ సికింద్రాబాద్ సర్కిల్. అయితే మాకు ఆల్రెడీ స్టాండింగ్ ఆర్డర్ ప్రకారము గ్రేడ్ ప్రమోషన్ కావాలి. ఖచ్చితంగా ఆ గ్రేడ్ ప్రమోషన్ ఇప్పించేంత వరకు మీకు తోడుగా నీడగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, అదే విధంగా ఈ మన O&M transfers కూడా అర్జెంట్ గా ఆపాలని. కాబట్టి మీరు ఏదైతే ఈ రోజు చర్చలు అక్కడ జరిపి వచ్చింది కాబట్టి ఆ చర్చల సారాంశం కూడా మాకు ఇంకా అప్డేట్ లేదు కాబట్టి ఆ విషయాలు కూడా చెప్పండి. చెప్పడంతో పాటు నా ఒపీనియన్ ఏంటంటే, ఖచ్చితంగా ఇప్పుడు సిఎండి 5 గంటల వరకు వచ్చి మన దగ్గర మాట్లాడితేనేమో సరే సరే, నా ఇండివిజువల్ నిర్ణయం మాత్రమే ఒపీనియన్ సార్. కాబట్టి మన జేఏసీ నిర్ణయం ఏ విధంగా కార్యాచరణ రూపొందించాలని కూడా నేను కోరుకుంటూ పాటలోకి వెళ్తానని కూడా తెలియజేస్తున్నాను. నేను 20,000 మంది ఆర్టిజన్ కార్మికుల బాధలు సాధనలకు సంబంధించిందే ఈ పాట స్టార్ట్ చేస్తున్నా. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు, ఎన్నేళ్ళ దుఃఖాన్నైనా ఎదలోనే దాసుకున్నా. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది.
అమ్మ ఉన్నంత కాలం ఆకలితో చచ్చింది, అయ్య తను వంత జీతం అప్పు కింద గడిసింది. మటి గండల మీద తపదడుగుల లెక్క చిన్నతనమంత నాది చీకటిలోనే తెల్లారింది. గుండెలో నరిగిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. అనుకోలేనిప్పుడు ఈ రోజులొస్తాయని బతుకు తెరువు లేకపాయే పూట పసు తపదాయే. నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోని ఏ సాయమందనో నీ దిక్కులేని ఒంటరోని. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. ఆధునీకరణతోటి అడగంటే వ్యవసాయం గిట్టుబాటు లేక రైతు గుండె పగిలి దాస్తుండు. నోరుంది అడగడానికి కాలుంది కదలడానికి నేనున్న నీకు అండా నడువమంది పవర్ చేసి, నేనున్న నీకు అండా నడవమంది పవర్ చేసి. Thank you sir.
ఇక్కడనే ఉండాలి. కాకపోతే కొంతమంది మిత్రులు వెళ్ళి మళ్ళీ రేపు పెద్ద సంఖ్యలో ఇంకా మనం జెన్కో ట్రాన్స్కో పిలువలే, ఇంకా రేపు జెన్కో ట్రాన్స్కో కూడా ఇక్కడికి వచ్చే విధంగా మనందరం కూడా మెసేజ్ పెట్టి యావత్ విద్యుత్ ఉద్యోగులంతా, తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు, ఆర్టిజన్లు, కాంట్రాక్ట్ లేబర్స్ అందరూ కూడా ఇక్కడికి రావాలి. ఎందుకంటే ఈ తారపీడ తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ సీఎండి గారు ఈ చిన్న ఇష్యూకు ఇంత మొండి పట్టు పట్టడం అనేది కరెక్ట్ కాదు. మరి వాస్తవంగా ఇలాంటి ఏ విధంగానైతే విద్యుత్ ఉద్యోగులు మరి వినియోగదారులకు మెరుగైన సేవలు 24x7 లో ఉద్యమంలో కూడా మనం 24x7 పాటించాల్సిన అవసరం ఉంది. మరి ఈ యాజమాన్యం కళ్ళు తెరిపించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మొండి వైఖరి ప్రదర్శించే మరి సీఎండీలు ఈ విద్యుత్ సంస్థకు సూటబుల్ కాదు వాస్తవంగా. మరి దయచేసి ఇప్పటికైనా ఆయన మొండి పంత మార్చుకొని ఇలా ఉద్యోగులు అంటే ఎవరో కాదు, తన కుటుంబ సభ్యులు. మరి కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి నీకు ఇంత మరి నామూషైందో మాకు అర్థమైతే లేదు.
సంవత్సరం అయిపోగానే మళ్ళీ 6 నెలలు మళ్ళీ ట్రాన్స్ఫర్స్ అంటే ఎప్పుడు సర్వీస్ చేయాలి, కన్జ్యూమర్కి ఎట్లా బెటర్ అందించాలి. అది ముఖ్యంగా మేము గవర్నమెంట్ ఏ రోజు కూడా మేము వ్యతిరేకం కాదు, మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం. ఎందుకంటే మేము కష్టపడి పనిచేస్తేనే మాకు జీతాలు వస్తాయి, అది మాకు తెలుసు. కానీ ఇంతవరకు మా ఈ 30 సంవత్సరాల సర్వీసులో, 20 సంవత్సరాల సర్వీసులో మేము ఇలా ఎప్పుడు చూడలేదు. 2 సంవత్సరాలు అనేది అది కరెక్ట్ కాదని చెప్పినా కానీ అది పెట్టడం. అతి ముఖ్యంగా అసలు ఉద్యోగుల సమస్యల గురించి చర్చించకుండా మీటింగ్లు పెట్టడం అనేది మాకు కొంచెం బాధాకర విషయం. ఇంతమంది ఒక 10-15 వేల మంది ఇవాళ రోడ్డు మీద పడితే కనీసం ఇంతవరకు కూడా మేనేజ్మెంట్ ఇచ్చేటువంటి మాకు పిలుపు రాలేదు. మరి ఇది ఇట్లే ఉంటే ఇప్పటి వరకు ఉదయం నుంచి ఉదయం 10 గంటలకల్లా ఇప్పటిదాకా ఇదే జరుగుతుంది. ఇది ఇట్లే ఉంటే భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇవాళ జేఏసీలు ఇంతవరకు రెండు జేఏసీలు కలిసి చేయడం అనేది అరుదు. మరి ఇలా ఇంకా ఈ కొద్ది సమయంలోనే రాత్రి 12 గంటలకు పిలిపిస్తే ఇవాళ ఒక 15,000 మంది ఇలా జమైనారంటే మీరు చూడండి, మింట్ కాంపౌండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. మరి ఇది ఇట్లా తాగితే ఎట్లా? ఇప్పటి వరకు కూడా మీరైనా మనం మేనేజ్మెంట్ ఒకటి రెస్పెక్ట్ చేస్తున్నాం సార్. మేము ఎప్పుడు కూడా మేము తగులు పెట్టుకోము, ధర్నాలు ఎప్పుడు చేయలే. కాకపోతే ఏంటంటే మాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. మా ఉద్యోగుల ద్వారా మాకు చాలా రకాలుగా ప్రెజర్ వస్తుంది. ఈ రాత్రి 8 గంటల వరకు మేము చూసాం, అప్పటి వరకు కూడా మేము ప్రకటించలే. కానీ ఎప్పుడైతే మమ్మల్ని మా యొక్క డిమాండ్ కానీ మా యొక్క రిక్వెస్ట్ కానీ మీరు కన్సిడర్ చేయకుండా మాతో చర్చలకు పిలవకుండా జరగడం జరిగిందో అప్పుడు మేము డిసైడ్ చేసుకోవడం జరిగింది.